కూడా ప్రైవేట్ పరం చేస్తానంటున్నాడు. నిజంగా ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు వైద్య ఆరోగ్య రంగాన్ని నాశనం చేసినాడు అని అంటే, తురకపాలెం అన్నది చంద్రబాబు నాయుడు ఇంటికి పక్కనే, హార్డ్లీ ఎనీ డిస్టెన్స్. తురకపాలెం అన్నది చంద్రబాబు నాయుడు ఇంటికి కూతవేటు దూరంలో ఉంది. రెండు నెలల్లో నలభై మూడు మంది అంతుపట్టని వ్యాధితో చనిపోతే గుర్తించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు సర్కారు ఉంది. నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది. మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. ఒకసారి అవి కూడా చూపించమా, అసలు ఏం చేసినామని ఒకసారి అవి కూడా ప్లే చేయించు ఒకసారి. మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినటివి. మెడికల్ కాలేజీలు కాక పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించినాం. Kidney research centre in Palasa, దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు. ఇది girls hostel, S V medical college Tirupati, institute of mental mental health at mental health at G G H Kadapa, super speciality block at G G H Kadapa. Super speciality block కట్టినాం చూడ, బిల్డింగ్ చూడండి ఎంత చక్కగా ఉంది అసలు. Cancer care centre at G G H Kadapa, RIMS G G H Kadapa under graduate సీట్స్ను పెంచినాం. కర్నూలులో diagnostic block, U G P G girls hostel Kurnool, trauma care block cath lab G G H Kakinada, centre for excellence at government hospital for mental care Visakhapatnam, city diagnostic centre and regional drug store Vijayawada, P G men's hostel S V Medical College Tirupati, City Diagnostic Centre Regional Drug Store at Tirupati, Burns Ward Anantapur, State Cancer Cancer Institute Kurnool, RIMS G G H Srikakulam increase in undergraduate seats, City Diagnostic Centre and Regional Drug Store Visakhapatnam, Burns Ward G G H Kurnool. Community health centres ఇవి కొన్ని మచ్చుకు కొన్ని చూపిస్తా ఉన్నాం. పిహెచ్సి పిహెచ్సిలు, విలేజ్ క్లినిక్లు, అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని చూపించినాం. ఏ మేము చేసి మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు, అది మా ప్రాబ్లం.
తిరుపతి చిన్నపిల్లలు హార్ట్ సర్జరీ, పిల్లలది హార్ట్ సర్జరీ చిన్నపిల్లలు.
ఇంకా చాలా ఉండాలి. తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫొటోసు, ఇంకా ఐటీడీఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్, ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాల.
పిల్లలు చిన్నపిల్లలు.
మా వాళ్ళు ఇంకా గేర్లేక ఇంకా రా ఇప్పటికి కూడా గేర్లేక రాలేకుండా.